ఇదిగోండి, మీ అందరికీ పప్పు చూపిస్తున్నాను ఏంటో అనుకుంటున్నారేమోండి. మేము వినాయక చవితి నాడు కూర్చోలేకపోయామండి. గణేష్ చతుర్దశి నాడు పూజ చేయలేకపోయామండి. ఇవాళ చేసుకుంటున్నామండి. మా అపార్ట్మెంట్లో మమ్మల్ని కూర్చోమన్నారు, అందుకని పొద్దుటి నుంచే బ్రాహ్మణులోకి వచ్చేసామండి. పప్పు వండామండి. పప్పే కదా అనుకుంటున్నారేమో అండి, ఇది కుక్కర్ పెట్టుకోకూడదు ఈ పప్పు అండి. ఎందుకంటే తాలింపు పప్పులో అంత విశేషం ఉంటుందండి. తాలింపు పప్పులో నెయ్యి వేస్తేనండి చాలామంది అంటున్నారండి పప్పు మాకు పడదు. ఎందుకు పడదండి పప్పు? పప్పు తిని మనం అన్నం తిన్న తర్వాత ఇది ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి, మాంసబుద్ధులు ఎక్కువ ఉన్నాయంటారు. ఇది తినేసి మళ్ళీ పైనుంచి ఏవో ఒకటి తినేస్తుంటామండి. మీరు ఇలా పప్పు వండుకుని అది తిని చూసి ఆ రోజు నీకు ఎక్స్ట్రా ఏమి నోట్లో వేసుకోకుండా ఉండండి, అప్పుడు మీకు పప్పు పడుతుందో లేదో మీకే తెలుస్తుందండి. ఈ పప్పు తాలింపు పెట్టాక ఉంటుందండి అది. అందుకని వాళ్ళు నెయ్యి కూడా రెడీ చేసి ఉంచుకున్నానండి, కరగబెట్టండి. ఈ పప్పుతో నెయ్యితో తింటే చాలా బాగుంటుందండి. ఇవాళ ఏంటంటే మా వంతు పులిహోర గారెలు వేస్తున్నామండి. మా వాళ్ళిద్దరూ పీటల మీద కూర్చుంటున్నారు, అందుకని మీకు చూపించాలనిపించి చేస్తున్నాను. వినాయక చతుర్దశి అంటే అండి, అదే వినాయక చవితి అంటున్నారు కదా, దాన్ని అసలు ఎలా చెయ్యాలి ఏంటి, దీన్ని అసలు పిల్లలు చేస్తారండి. మా చిన్నప్పుడైతే పిల్లలకే పిల్లలకి మనం ఏదో పని చెప్పామనుకోండి, వాళ్ళు పెంకుతనాలు కూడా చేయరండి. అంటే అటు ఇటు మైండ్ వెళ్ళదు, మొబైల్ ఉండదు. ఇప్పుడు వినాయక చవితి నాడు అసలు ఎవరో పుస్తకాలే పెడతలేదండి. దాన్ని పుస్తకాల పూజ కూడా అంటారండి. అడగండి మీరు నా మాట ఉట్టిదైతే మన పూర్వీకుల్ని దాన్ని పుస్తకాల పూజ అంటారు. మేము ఏకంగా స్కూల్ కాపీలు కానించి పుస్తకాలు కానించి అన్నిటి మీద పసుపు కలిపిస్తే మా అమ్మాళ్ళునండి కూర్చుని శ్రీ అని పెట్టేవాళ్ళు అండి. ప్రతి పుస్తకం మీద శ్రీ పెట్టేవాళ్ళు అండి. బ్రాహ్మణులు కూడా చెప్పేవారండి పుస్తకాలు పెట్టమని. ఏదో ప్యాషన్కి చూపించానికి పూజలు చేయకూడదండి. పిల్లలకి ఎలాంటి పనులు చెప్పినాడు ఏంటంటే, ఇప్పుడు మన పూర్వీకులు మనం కష్టపడి పెంచారండి, అది పని చెబితే ప్రేమ లేనట్టండి. కలపకూడదు పప్పు, ప్రేమ లేనట్టు కాదండి అది. అదేంటంటే అప్పుడు సిచ్యువేషన్. ఇప్పుడు మనం ఏంటంటే మనకు ఓపిక లేక మొబైల్ ఇచ్చేస్తున్నామండి. మొబైల్ ఇచ్చేసి మన పని మనం చూసుకుంటున్నాం. అది పిల్లలకి ఏంటంటే పువ్వులు అవి ఎక్కడ ఉంటే తెమ్మంటాం, ఇది ఇది అరేంజ్ చేయాలని, నువ్వు ఇది అరేంజ్ చేయాలంటే అసలు పుస్తకాల పూజ మేము పిల్లలమే చేసుకునేవాళ్ళం అండి. పెద్దోళ్ళు ఎవరు చేసేవారు కాదు. తల్లిలందరూ ప్రసాదాలు అమర్చి కుడువులు ఇవి అమర్చి ఇచ్చేవారండి. బ్రాహ్మణుల కోసం ఆ రోజు ఉపవాసం ఉంటే అదొక ఆనందం అండి, వెయిటింగ్ అండి. రాకపోతే ఆ రోజు ఏడుపు. మా నాన్న బ్రాహ్మణులు తిట్టి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇప్పుడు బాధ అనిపించిందండి, అయ్యో అనవసరంగా మనం బ్రాహ్మణులు తిట్టకూడదు కదండి, మనం దెబ్బలాడకూడదండి బ్రాహ్మణుల్ని. ఆకలికి ఏడుస్తుంటే నాన్న దెబ్బలాడేవారండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి చాలామంది చాలా విధంగా ఇబ్బ అంటే జోకులు వేయొచ్చండి, మరీ విపరీతంగా వాళ్ళు పంచుల్లాగి వాళ్ళు తుండుల్లాగి, వాళ్ళు మళ్ళాంటి మనుషులే కదండి, వాళ్ళకి ఇగో ఉంటుంది. కానీ పాపం బ్రాహ్మణులు కదండి, ఏమనలేక అనరండి. అందుకని నేను చెప్పేది ఏంటంటే పిల్లలకి మనం పెట్టేది ఏదన్నా ఉంటే అది పక్కోళ్ళకి పెట్టండి ఎక్కువ అండి. వీళ్ళు ఆకలితో ఉంటేనే బ్రెయిన్ అటు ఇటు పెంకితనం చేయటానికి చూడరండి. మీరు ఎప్పుడైనా సరే పిల్లలకి పెట్టేది మన పిల్లలే తినాలి, నా పిల్లలే ఎదగాలంటే వాళ్ళకి బలం కూడా అలాగే పెరుగుతుందండి. మనకి ఎదురు సమాధానం చెప్పే టయాలకు వచ్చేసారండి ఇప్పుడు పిల్లలందరూ. అది మనం ఏంటంటే పంచండి, ఇదిగో పక్కోళ్ళకి ఎవరా ఇది ఇచ్చిరారా, ఇది ఇవ్వాలి, ఇదిగో ఇది మన చిన్నాన్న కొడుకు, ఇది పెద్దనాన్న కొడుకు పెట్టాలి అని వాళ్ళకి బట్టలు ఇవ్వటం, మన పిల్లలకి తక్కువ ఇవ్వండి, అప్పుడు మన పిల్లలు బాగుంటారండి. ఎందుకంటే హో ఇది పెట్టాలి కోసం మనకి తిండి ఎక్కువ అవుతే ఏముంటుందంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు కోరిక మనకే చూడండి, పొట్టనిండా తిన్నాక ఏమీ లేకపోతే సైతాంది మాకు వస్తుందండి. నేను చెప్పదలుచుకుంది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే అండి, ఎక్కువ తిన్నోళ్ళు రోగాలు ఎక్కువ వస్తాయండి, తక్కువ తిన్నోళ్ళకే రోగాలు తక్కువ వస్తాయండి. మీరు అది ఒకసారి అబ్జర్వ్ చేసేప్పుడు నాకు ఒక అలా కామెంట్ రూపేనా అనేసి ఏదో విధంగా నాకు తెలియజేయండి. మీరు ఎప్పుడైనా చూడండి, పప్పు వేసుకు ఆ రోజు అన్నం తినండి, ఇంకేం తినకండి సాయంత్రం వరకు మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో ఆలోచించండి. నెయ్యి వేసుకోండి, ఫుల్గా నెయ్యి వేసుకు తినండి, ఏమన్నా నేను అవదండి. ఇంట్లో కాచిన నెయ్యి అయితే బాగుంటుందండి. ఇది నేను చెప్పదలుచుకున్నాను. తాలింపు ఇందులో ఎల్లుల్లిపాయలు అవి వేసి తాలింపు పెడతాను, అప్పుడు చూపిస్తానండి. ఇవ్వండి పప్పు తాలింపుకి వెల్లుల్లి గుళ్ళండి, వెల్లుల్లిపాయలు కొట్టేసానండి. వీటితో పాటు కొంచెం మినప్పప్పు కూడా వేసానండి. మినపప్పు కూడా దీనికి ప్రధాన భాగం అండి. ఇప్పుడు మన తల్లులు మనకు చెప్తారండి ఇలా తినాలి అనేసి. చాలామంది కుర్రటాళ్ళు తల్లులు మాట వినకుండా వాళ్ళు పచ్చలు చేసి అదే చిన్న చిన్న వయసు వాళ్ళు బెల్ట్లు వేసుకుంటున్నారండి. అసలు ఏ వయసు వాళ్ళు బెల్ట్ వేసుకోవాలండి? ఏదో ముసలై కర్మశాలకు జబ్బొస్తే కానీ అంత చిన్న వయసులో బెల్ట్ ఏంటండి? మన పురటాలప్పుడు పచ్చాలే మనకు ముసలయ్యే వరకు కా ఉంటాయండి. నోరు కొన్నాళ్ళు మూడు నెలలు ఐదు నెలల వరకు అప్పట్లో పూర్వీకులు ఎందుకు చెప్పారండి దూరంగా ఉండాలి అత్తోరింట్లోంచేనండి. అవన్నిటికి ఒక లాజిక్ ఉందండి. అందుకని ఈ పప్పు కూడా అంత విశేషం ఉంటుందండి. బలమైన తిళ్ళు అండి అప్పుడు పెడతారు మన పురటాలప్పుడు. ఇవి ఇదిగోండి ఎల్లిపాయలు వేసాను, ఇవి వేసాను చూడండి ఎగుతున్నాయి ఇదిగోండి. అందుకని ఇప్పుడు ఇందాకనే మీకు చెప్పాను, సగం చెప్పాను కదండి వినాయక చతుర్దశి ఆ రోజు సాయంత్రం అండి గుడులు వండుతారండి, మంచి హ్యాపీగా ఉంటుంది. సాయంత్రం కుడుములు వండి ఆ రోజు నా పిల్లలకి సాయంత్రం పూజ చేసుకున్న వాళ్ళందరూ అదే తినాలని చెప్పేవాడు మాకు. మేము ఏంటంటే కుడుములోకి కొబ్బరికాయ పచ్చడి చేసేవారండి, హ్యాపీగా తినేవాళ్ళు. సాయంత్రం వినాయక చవితి నాడు ఇంకొక ఆట ఉంటుందండి. ఏంటి మట్టితో చిన్న చిన్న గోళీలు కానీ లేకపోతే సర్వీసెట్టి కాయలు కత్తాయి చూడండి, ఆ కాయల కోసం పల్లేరుకాయలు వేయనివ్వరండి. వాటిని ఒకళ్ళ ఇంటి మీద ఒకళ్ళు వేసేవాళ్ళు అండి. కొంతమంది తిట్టేవారు, అసలు తిట్టడానికి రూల్ లేదండి అది. వినాయక చవితి నాడు పిల్లలందరూ దాని గురించి మట్టి పిసికి ఉండలు చేసి ఎండబెట్టలేక చచ్చేవారండి. అంటే పిల్లలు అదొక దానిలో ఉండిపోయేవారు. కానీ ఈ మొబైల్ కావాలి నాకు ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వచ్చినాయండి? మనం ఏమీ పని చేయట్లేదు వాళ్ళకండి. మన ప్రేమ అంత కొంప తీసేస్తుందండి. కొంచెం ప్రేమ మమకారం చంపుకోవాలండి. చంపుకుంటామంటే మీ పిల్లల్ని కొట్టి చంపేయమంటలేదండి. మనసు కొంచెం గట్టి చేసుకుంటే రేపు మీకే లాభం అండి.
మన పిల్లలకు ప్రతి పండగ బట్టలు అంటే ఒరే ఎక్కడదిరా ఇంట్లో ఊళ్ళో తాతయ్య ఉన్నాడు, మామ ఉన్నాడు, నానమ్మ ఉంది, మనం సంపాదించాం కరెక్టే అండి. పిల్లల్ని అలా పెంచినాడండి ఏమవుతుందంటే అండి వాళ్ళకి భయం ఉంటుందండి. అయ్యో మా తాతకు పంపాలి, మా నాన్న, మా తాత, మా మామ. ఇప్పుడు ఏం పర్లేదు వాళ్ళకి ఉంటే వంద మనమే తిందాంలే అంటే మరి మన పిల్లలు కూడా ఎదిగాక రేపు మనకు అలా చేస్తారండి. ఇది నేను చూసిన సత్యం చెబుతున్నానండి. మన పిల్లలు రేపు ఏమంటారు, మా అమ్మ ఉంటే ఉందిలేండి మనం తినేద్దామంటారండి. అది కరెక్ట్ కాదండి. వాళ్ళు మనం చూసి మంచి నేర్చుకోవాలి కదండి. మన తాత మన తల్లి తండ్రి ఎలాంటి వాళ్ళైనా మనం మంచి చెప్పాలి వాళ్ళకండి. మా తాత చిన్నప్పుడు ఎలా పనిచేసేటో మీ తాత, మన తాత అంటే మన మీ తాత అనేసి అలా మనం మంచి తీసుకుంటే అన్నిట్లో మంచి ఉంటుందండి. ఎంత దుర్మార్గులైనా మంచి వాళ్ళు ఉంటారండి. అందులో కూడా మంచి గుణాలు ఉంటాయి. దుర్మార్గులు అయ్యామంటే మనం ఏదో మనకేదో పరిస్థితులు బాగోక ఎందుకు లోపించి అలా అవుతున్నామండి. అందుకని పిల్లలు పెంచి వాళ్ళు ఎవరైనా సరే కొంచెం మనసు గట్టిపుచ్చుకుని మనం కడుపు నిండా తిండి ఉంటే, ఇప్పుడు మనకైనా చూడండి కడుపు నిండా తిండి ఉంటే బద్ధకం వచ్చి పొ పొడపంలో దొల్లుతున్నామండి. ఇప్పుడు నేనే ఉన్నానండి, నాకే అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి కూర్చుని తింటంటే అండి. అందుకని దయ ఉంచి నేను చెప్పింది మీరు తప్పు అయితే ఆచరించకండి. లేకపోతే మటుకు పిల్లల విషయంలో నేను చూస్తున్నాను, ఒక్క అమ్మాయి కూడా చిరునవ్వు నవ్వదండి ఇక్కడ ఎవరూని. అస్సలు మొహాలు ఇలా పెట్టుకుని వెళ్తారంటే అసలు కొడతారా అన్నట్టు ఉంటున్నారండి. ఎప్పుడు పిల్లలకి మంచిగానే అనాలండి. మీ చిన్నాన్నరా, మీ పిన్నిరా వచ్చింది, అది కాళ్ళకి దండం పెట్టు, ఆ తలకి ఇది చెయ్యి. ఇదిగోండి పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచాలండి. ఇప్పుడు అనర్థాలు కూడా అలాగే జరుగుతున్నాయండి. కోపాలు ఎక్కువైపోతున్నాయండి. ప్రతి పిల్లలకి ఎంతెంత కోపం వస్తుందో అంటే మనం మనం నలభై ఏళ్ళు దాటేసరికి మన కోపం తగ్గుతుందండి. అప్పుడు వీళ్ళు అందేసుకుంటున్నారు. అందుకని ఇంట్లో ఎవరైనా సరే మా కోడలు కూడా నేను దెబ్బలాడతాను, మెల్లిగా మాట్లాడితే వాళ్ళకి కూడా మెల్లిగా మాట్లాడటం అర్థమవుతుందండి. అవి ఎదురు చెప్పకూడదు, ఇలా అనకూడదు అనేసి నేను మా కోడలు కూడా అంటానండి. ఒకసారి నేను తిట్టాలండి కాదే, మనం ఎలా మాట్లాడితే పిల్లలు అలా మాట్లాడతారమ్మా, తప్పు అది, గట్టిగా మాట్లాడొద్దు, మీరు ఏది మాట్లాడుకుని నెమ్మదిగా మాట్లాడండి. ఇదిగోండి కుక్కర్ ఎందుకు పట్టలేదంటే అండి ఇలా బద్ద బద్దలా ఉండాలండి. ఇందులోని కొత్త ఆవకాయ కానీ, వాకాయ ఆవకాయ కానీ, మామూలు ఆవకాయ కానీ, ఏదైనా ఆవకాయ అండి, ఉసిరి పచ్చడైనా బాగానే ఉంటుందండి. ఇది కొంచెం దీన్ని పొడి పొడిలాడితే ఏగనివ్వాలండి. ఇదండి వినాయక చవితి గురించి నేను అంతకన్నా విధాలుగా చెప్పానండి. పిల్లలతోటి సాయంత్రం మాట ఆ రోజు చెప్పండి. శ్రీరామ్ ఇది వరకటి రోజుల్లో అప్పుడే సెలవు ఇచ్చేవారండి. ఎందుకు ఇచ్చేవారండి? వినాయక చవితి పూజకి ప్రిపేర్ అవుతారు, పిల్లల్ని ఇచ్చేవారండి. ఇప్పుడు ఏమీ లేవు, చదువులే చదువులు అంటున్నారు. వాడు ఏం చదువుతున్నాడో అర్థం అవ్వట్లేదు మనకండి. అది మనం నమ్ముతామండి. మా చిన్నప్పుడు ఇచ్చేవారండి సెలవు, ఒక పూట సెలవు ఇచ్చేవారు సెకండ్ హాఫ్ అండి. అప్పుడు మేము పువ్వులు, ఎలక్కాయలు, మారేడుకాయలు ఎక్కడ ఉంటాయా అని ఈ అన్వేషణలో ఉండేవాళ్ళం అండి.
అందుకని అప్పుడు ఈ మొబైల్ చూడాలి, సినిమా చూడాలి, ఆ ధ్యానం ఉండేది కదా. సంవత్సరానికి రెండు సినిమాలు కుదిరేవారండి. ఒకటి దీపావళి, ఒకటి సంక్రాంతి, రెండు సంక్రాంతి. ఈ రెండాటికి మాకు ఛాన్స్ అండి బయటకు వెళ్తానికి. అలాగా మనం కూడా మన పిల్లల్ని బాగా, మీరంటే మీరని కాదండి, మా వాళ్ళకి కూడా తెలియాలని చెప్తున్నాను నేను. ఇదండి, డబ్బు వచ్చేసరికి మనం కూడా మాయలో పడిపోతున్నామండి. ఎవరైనా సరే మన చిన్నానికి ఇవ్వాలి, మన అత్త వచ్చిందిరా దానికి పెట్టాలి, డబ్బులు రేవులు ఇవ్వాలంటే ఆ పిల్లలకి అర్థమవుతుంది, ఓహో నేను అందరినీ చూడాలి, రేపు మనకు ఆడపిల్లలు ఉంటే మరి మగపిల్లడు ఉంటే ఆడే చూడాలి కదండి. అప్పుడు వాడికి అర్థమవుతుందండి. నేను చెప్పదలుచుకున్నాను, మీరు ఆచరించినా సరే ఆచరించకపోయినా సరే నా మనసులో ఉన్న మాట చెప్పేసానండి. అలా చూపించు. ఇవాళకి ఇదిగోండి నేతితో తింటం ఈ మజాయే వేరండి. ఇదిగోండి, ఇదిగోండి వాక్కాయ పచ్చడి, పెరుగు, నెయ్యి పెట్టి ముందు చూపించు. ఇదిగోండి నీసు కూరల కంటే బ్రహ్మాండమైన భోజనం అండి ఇవాళ. చూసారు కదండి, మీరు కూడా పొడిపప్పు ఎక్కువ వేసుకుని చేసి తించోండి. ఎక్కువ వెల్లుల్లిపాయలు తాలింపులు వేసుకునండి. చూడండి పప్పు కూడా తినటానికి కూడా ఉట్టి తినేయచ్చండి. మా మనవడు కూడా ఉట్టి పప్పు తింటున్నాడు.